ఇష్టకామేశ్వరి చందమామ కథ. గణపవరంలో గణపతి శాస్త్రి అనే ఒక సామాన్య గృహస్థు, ఇష్టకామేశ్వరి వారి ఇలవేలుపు. ఆ ఊళ్ళోనే ధనరాజనే ఒక షావుకారు కూడా ఉండేవాడు. అతడు పేరుకు ధనవంతురాజే కాని చాలా పేదవాడు. అతడు శాస్త్రి వద్దకు వెళ్ళి తన సంగతి చెప్పుకుని ఐశ్వర్యం వచ్చే మార్గం ఏదైనా సెలవివ్వమన్నాడు. అందుకు శాస్త్రి, నేను సేవిస్తూ ఉన్న ఇష్టకామేశ్వరినే నువ్వు కూడా కొలు, ఆమెకు మన మీద దయ కలిగితే మన కోరికలన్నీ సిద్ధిస్తాయి అన్నాడు. ఆ మాట విని ధనరాజు, నేను వేరే పూజ అంటూ మా ఇంట తతంగం పెట్టుకోవడం ఎందుకు? రోజూ పూజ వేళకి మీ ఇంటికే వచ్చి అమ్మవారికి దండం పెట్టి పెడుతూ ఉంటాను అన్నాడు. అలాగే అన్నాడు గణపతి శాస్త్రి. కొంతకాలం అయ్యేటప్పటికీ వాళ్ల భక్తికి మెచ్చుకుని ఇష్టకామేశ్వరి ప్రత్యక్షమైంది. నాలుగు చేతుల్లోనూ నాలుగు కొబ్బరికాయలు పట్టుకుని మరీ వచ్చిందామె. మీకేం కావాలో కోరుకుని ఈ కొబ్బరికాయలు కొట్టండి అని చెప్పి ఆ టెంకాయల్లో మూడు గణపతి శాస్త్రికి, మిగిలిన ఒకటి ధనరాజుకి ఇచ్చి అంతర్ధానమైపోయింది. ఇందుకు శాస్త్రి సంతోషించాడు. ధనరాజు చిన్నబుచ్చుకున్నాడు. ధనరాజు భార్య కాసులమ్మతో జరిగినదంతా చెప్పి, చూశావా అమ్మవారు ఎంత పక్షపాతం చూపించిందో, ఆ బ్రాహ్మణుడికి మూడిచ్చి నాకు ఒకటే ఇచ్చి ఊరుకుంది అన్నాడు. కాసులమ్మ, పోనిద్దరు బాగుపడే గీత ఉంటే ఈ ఒక్క కాయే చాలు, తొందరపడి ఏదో కోరేసుకుని కొట్టేయకుండా ఏం కావాలో ఇద్దరం కూడబలుక్కుని మరీ కొడదాం అని సలహా చెప్పింది. భార్యాభర్తలిద్దరూ తాపీగా కూర్చుని తామేం కోరుకోవాలో ఆలోచించుకున్నారు. ధనరాజుకి ఐశ్వర్యం కావాలనిపించింది. ఆ ఐశ్వర్యాన్ని అనుభవించడానికి కొడుకులు, కూతుళ్ళు, మనుమలు, మునిమనుమలు కావాలంది కాసులమ్మ. వాళ్ల పెళ్లి పేరంటం చూసుకునేందుకు దీర్ఘాయుషు కావాలన్నాడు ధనరాజు. ముసలితనంలో కూడా తమ వాళ్లకు తమ మీద గౌరవం ఉండాలంది కాసులమ్మ. ఇలా తమ కోరికలు చెప్పుకుంటూ పోగా ఒక్క కాయతో ఇన్ని కోరికలు ఎలా సిద్ధిస్తాయి అనిపించింది ఆ దంపతులకి. వెంటనే ధనరాజుకి ఒక ఆలోచన తట్టింది. ఒక కాగితం తెచ్చి బాగా ఆలోచించి దానిమీద కోరికలన్నీ గుదిగుచ్చి ఒక్క వాక్యంలో ఇలా రాశాడు. తల్లి ఇష్టకామేశ్వరి, ఏడు అంతస్తుల వెండి మేడపై నా మునిమనుమని కుమారుణ్ణి బంగారు గొలుసుల రత్నాల పెట్టెలో పరుండబెట్టి తన మేనిపైన నవరత్నమయములైన రకరకాల ఆభరణాలు ఒంటింటికి తగిలి గల్లు గల్లును మ్రోగుతూ ఉండగా ఊపే నా భార్యను, ప్రక్కన నిలబడి చూస్తూ ఆనందించే నన్ను, మా పుత్ర పౌత్ర పుపౌత్రులు దౌహిత్రులు వారి వారి భార్యలతో వచ్చి భయభక్తులతో సేవించేటట్లు అనుగ్రహించు అని. ఇది వినడంతోనే కాసులమ్మ, సబాష్, మంచి బాగా ఇమిడ్చారండి, ఆలస్యం చేయకండి, తూచా తప్పకుండా కోరేసి టెంకాయ కొట్టివేయండి అంది. భార్య చెప్పినట్లు ధనరాజు కొబ్బరికాయ కొట్టేసరికి వెంటనే వాళ్ళుంటూ ఉన్న ఆ పాత కొంప ఏడంతస్తుల వెండి మేడగా మారిపోయింది. అంతవరకు ఉత్తి పసుపు బంతుతో ఉన్న కాసులమ్మ నగలతో దగదగా మెరిసిపోతూ ఉంది. అంతేనా, అంతవరకు పిల్లలు లేని ఆమె నెలలు మోయసాగింది కూడాను. ఈ నిదర్శనాలు కనబడడంతోనే ధనరాజు కాసులమ్మ తాము కోరుకున్నదంతా క్రమంగా సిద్ధించి తీరుతుందని తెలుసుకుని సంతోషించారు. ధనరాజు కాసులమ్మతో సంప్రదించినట్లుగా ఈ విషయంలో గణపతి శాస్త్రి భార్య సోమమ్మతో సంప్రదించలేదు. సోమమ్మకు పుట్టింటివారంటే ఎక్కువ అభిమానమని, వాళ్ళకేదో విధంగా ఉపకారం చేయాలనే చూస్తూ ఉంటుందని అతని అనుమానం. అందుకని శాస్త్రి భార్యతో సంప్రదించకుండానే మనసులో వరం ఏదో కోరుకుని ఒక టెంకాయ కొట్టబోయాడు. ప్రక్కనే ఉన్న సోమమ్మ అతడు అనుకున్నంత పని చేసింది. ఏమండోయ్, రెండు కొబ్బరికాయలకు మీ ఇష్టం వచ్చిన కోరికలు కోరుకోండి, మూడవది మటుక్కి మా వాళ్ళ ఇల్లు మన ఇల్లు బంగారంతో నిండాలని కోరి కొట్టండి అందామె. అత్తవారింట ఉన్న కోపం మీద వెటకారంగా శాస్త్రి బంగారం కాదు గాడిద గుడ్లతో నిండాలి అంటూ కాయ కొట్టేశాడు. ఏముంది, ఆ నోటి మాట నిజమే. శాస్త్రి ఇల్లంతా గాడిద గుడ్లతో నిండిపోయింది. శాస్త్రికి చిరాకెత్తి వాటిని వదిలించుకోవాలనే ఆదుర్దాతో గుడ్లు మాయం కావాలి అంటూ రెండో కాయ కొట్టేశాడు. ఈ మాటు ఆ గాడిద గుడ్లే కాక దంపతుల కంటి గుడ్లు కూడా పోయాయి. తలవని తలంపుగా తనకు తన భార్యకు ఇలా అంధత్వం కలిగినందుకు శాస్త్రి విచారిస్తూ ఆఖరికాయ తీసి ఎప్పటికి మళ్ళీ కళ్ళు కనబడేటట్లు చేయమంటూ అది కూడా కొట్టేశాడు. దానితో వాళ్ళకి మళ్ళీ దృష్టి, దృష్టితో పాటు బుద్ధి వచ్చింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.